Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుద్ధానపు ఆదివారము మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈ యొక్క ఉదయకాలమందు పరిశుద్ధ లేఖనము రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, అక్కడ అంతా దేవుని యొక్క సంఘము, సంఘ బిడ్డలు ఈ లోకములో ఎలాంటి సాక్షులై ఉండాలో చెప్తూ ఉన్నాడు పౌలు గారు. యేసు మాటకు మనము ప్రతిధ్వనులము, ఆయనకు మనము ప్రతినిధులము. మన సిద్ధపాటు కేవలం మాట్లాడడానికే కాదు, ఆయనే మనలను ప్రతిఫలించాలి. ఆయన సౌశల్యాన్ని ప్రియా దేవుని బిడలారా మనము ప్రతిబింబించాలి, ఎదుటి వారికి తెలియచేయాలి. అనగా యేసయ్య వెలుగును మనము అందరి ఎదుట కనబరచాలి. కనుక అందుకే ఆ ఆ మాటల్లో పదమూడవ అధ్యాయంలో మెలకువగా ఉండడము, వెలుగు పుత్రులుగా జీవించడము అనే మాటలు మనం గమనిస్తాం. పదమూడవ అధ్యాయము పదకొండవ వచనములో, మీరు నిద్ర నుండి మేలుకొనవలసిన సమయమైనది, మొదట మనం విశ్వసించిన నాటి కంటే ఇప్పుడు మనకు రక్షణము లభించి సమయము మరింత దగ్గరగా ఉన్నది అని పౌలు గారు మనల్ని ఈ రాకడ కాలములోనికి ఆహ్వానిస్తూ అన్నారు. ఈ మాటలు చాలా శ్రేష్టమైన మాటలు, ప్రభు రాకడను ఉద్దేశించి తెలియజేస్తున్నటువంటి మాటలు. కనుక మెలకువగా ఉండాలి అన్నాడు. ప్రభు రాకడ అతి సమీపంలో ఉన్నది. మనం ఈ మధ్య ఆ మాటలు ధ్యానిస్తున్నాం. ఎలా వస్తాడు? చెప్పకుండా వస్తాడు, దొంగవలే వస్తాను అన్నాడు. మరి అసలు తెలియదా అంటే వాతావరణమే మనకు అర్థమైపోద్ది. ఏమిటి ఆ వాతావరణము? నోవాహు దినాలు ఎలా ఉన్నాయో, నోవా దినాలు ఎలా ఉన్నాయి? జలప్రళయం వచ్చే నాటికి తినేవాళ్ళు తింటున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు, సుఖించేవాళ్ళు సుఖిస్తున్నారు, ఇల్లు కట్టుకునేవారు కట్టుకుంటున్నారు, అమ్ముకునేవారు అమ్ముకుంటున్నారు, ఇల్లు కొనుక్కునేవారు కొనుక్కుంటున్నారు. అస్సలు భక్తి ధ్యాస వాళ్ళకి లేనే లేదు. ప్రభు తన సేవకుడైన నోవాహుతో మాట్లాడించారు, అయినా వాళ్ళలో స్పందన కలగలేదు. ఈ లోపల జలప్రళయం రానే వచ్చింది. టోటల్గా ఒక నోవా ఫ్యామిలీ తప్ప భూప్రపంచం మీద మనుషులందరూ నశించిపోయారు. దేవుడు చెప్పకుండా చేశాడా? లేదు. తన దాసుని ద్వారా, నోవాహు ద్వారా మాట్లాడాడు. ఈరోజు కూడా ఆయన దొంగవలే వస్తాను అని చెప్పినా నేను వచ్చేటప్పుడు వాతావరణం ఎలా ఉంటుంది, మనుషులు మనస్తత్వాలు ఎలా ఉంటాయి అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో అని ప్రభు చెప్పారు. ఆ వాతావరణము ఇప్పుడు కనబడుతుంది కదా. కనుక మెలకువగా ఉండడం అంటే యేసుక్రీస్తు కొరకు ఎదురు చూడడం. రెండో మాట యేసుక్రీస్తును ధరించడము, యేసుక్రీస్తు వలె జీవించడము. ఈ మూడు విషయాలు మనం గమనించాలి. మేలుకొని ఉండుట వల్ల లాభాలు ఏమిటి? ఒకసారి ప్యారిస్ మహానగరం నుండి న్యూయార్క్ మహానగరానికి చార్లెస్ లిండ్ చార్లెస్ లిండ్బర్గ్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో, అంటే ఇంచుమించుగా తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితం అట్లాంటిక్ మహాసముద్రంలో ముప్పై నాలుగు గంటలు ఇది రికార్డు సృష్టించాడు. ఒక ఇంటర్వ్యూలో ముప్పై నాలుగు గంటల పాటు మీరు ఎలా ఈదగలిగారు? ముప్పై నాలుగు గంటలంటే ఇంచుమించుగా వన్ డే అయిపోయింది కదా, ఇంకా పైన పది గంటలు. ఒక రోజంతా పగలుంటుంది, రాత్రి ఉంటుంది, ఉదయం ఉంటుంది. కనుక ఎలా ఈదగలిగారు నిద్రపోకుండా అని అడిగితే చార్లెస్ లిండ్బర్గ్ ఏమన్నాడో తెలుసా? ఈ మహాఘట్టాన్ని ఛేదించడానికి నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపా. అంటే మరి రాత్రి కూడా ఏదాలక ముప్పై నాలుగు గంటలు ఏదాలి అంటే ముందే మరి ప్రాక్టీస్ ఉండాలిగా. మధ్యాహ్నం భోజనం చేశాక నిద్ర రావచ్చు, నైట్ పడుకున్నాక నిద్ర రావచ్చు. కనుక ఇలాంటివన్నీ కూడా అధిగమించాలంటే ముందు ప్రాక్టీస్ ఉండాలి. ఏం ప్రాక్టీసు? ఈదడం ఎంతో, మేల్కొని ఉండడం, నిద్ర రాకుండా ఉండడం కనుక అని చెప్పాడు. పోటీ ఎప్పుడో కదా, దాని గురించి ఎందుకు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు అని అడిగారు చాలామంది. చార్లెస్ లింక్ లిండ్బర్గ్ ముప్పై నాలుగు గంటల సముద్రంలో ఈదడం అంటే పగటితో పాటు రాత్రి కూడా ఈదాల్సి వస్తుంది. ఆ రాత్రి మెలకువగా ఉండడం కోసం నేను ఎన్నో నిద్రలే రాత్రులు గడిపాను అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ రోజున ఒకరోజు ప్రభువుని ఎదుర్కోవాలి అంటే ఇప్పుడు నుంచే మనకు ప్రాక్టీస్ ఉండాలి. మేల్కొనండి, మత్తును వదిలించుకోండి. రక్షణ మనకిప్పుడు మునుపటి కంటే కూడా అతి సమీపముగా ఉన్నది. ఇంతవరకు రక్షణ పొందాలి అంటే ఆ పరిస్థితులు సహకరించే కాదు. రెండోది, వాక్యం కూడా అందుబాటులో ఉండేది కాదు, సేవకులు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు కాదు, ఊళ్ళో ఇన్ని చర్చీలు ఉండేవి కాదు, సిటీల్లో ఇన్ని చర్చీలు ఉండేవి కాదు. రెండోది, ఆ రోజు కూడా వాళ్ళకి అంతగా వాక్యం తెలియకపోవచ్చు. కానీ ఈ రోజున దేవుని వాక్యం సవిస్తారంగా చాలా చక్కగా వివరంగా మాట్లాడుతున్నారు సేవకులు. ఇంతవరకు రక్షణ పొందాలి అంటే ఆచారాలు, బంధువుల ఒత్తిడులు, కులాలు, మతాలు, వాతావరణము, సాంప్రదాయాలు ఇన్ని. కానీ ఈ రోజున ఎవరి భక్తి వారిది, ఎవరు ఎవరిని పట్టించుకోవడానికి లేదు. కనుక నేను అందుకే అంటున్నా, మునుపటి కంటే అతి సమీపముగా ఉన్నది, చాలా దగ్గరగా ఉన్నది. రక్షకుడు అతి సమీపంలో ఉన్నాడు. ఆయన రాకడ దినం, ఆ గడియ ఎంతో సమీపమని మనకు అర్థమవుతుంది. శరీరానుసారులై ఉండకుడి, ఆత్మ సంబంధులై జీవించండి. ఈ పదమూడో అధ్యాయం చాలా బాగుంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వెలుగు పుత్రులుగా జీవించాలి అంటే అక్కడే రోమపత్రిక పదమూడు పదమూడులో ఉంటుంది. రాత్రి గడించింది, మేలుకోనండి, పగలు వచ్చేసింది. పగలున్నంత వరకు ఆయన మనకు అప్పగించిన పనులు చేయాలి. చీకటిని, చీకటి క్రియలను విసర్జించాలి. ఉదయకాలమందు దేవుని బిడలు పగటి సంబంధులు అనుంది. మీరు చీకటి సంబంధులు కాదు. చీకటి సంబంధులు అంటే పాపపు లక్షణాలు మనలో ఉండకూడదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఇప్పుడే లేవండి. మత్తులో ఉన్నట్లయితే అంటే అర్థం ఏంటి? పాపంలో ఉన్నట్లయితే, సోమర్తనంలో ఉన్నట్లయితే, రక్షణ పొందుదాములే పొందుదాములే అనే ఉన్నట్లయితే మీరు ఇప్పుడే బయటికి రావాలి అని వ్రాస్తున్నాడు. కనుక ఈ ఉదయకాలమందు చీకటి జీవితాలన్నీ కూడా మనం విడిచిపెట్టాలి. వెలుగులో జీవించడానికే ప్రయత్నించాలి. మనం వెలుగు సంబంధం కదా, వెలుగు క్రియలే ఉండాలి. చీకటి క్రియలు అంటే పాపపు క్రియలు, అసహ్యమైన కార్యాలు మనము ఏమాత్రం కూడా ఉండకూడదు. దేవుని రాకడ కాలంలో లోకానికి వెలుగైన యేసయ్యను మనం ధరించాలి. ఆయన వెలుగు కదా. ఒక పేదవాని ఇంటిలో ఒకే ఒక్క దీపం ఉంది అనుకుందాం. ఇంటిల్లి పాది కూడా ఆ దీపం మీద ఆధారపడతారుగా. ఇల్లాలు వంట చేసుకోవడానికి అదే దీపం కావాలి. ఇంటి ఆయన బట్టలు మార్చుకోవడానికి అదే దీపం కావాలి. పిల్లలు చదువుకోవడానికి అదే దీపం కావాలి. ఆరు బయట అమ్మాయిలు ముగ్గులు వేయడానికి అదే దీపం కావాలి. ప్రభువుని ఎరగని వారి గురించి మాట్లాడుతున్నా. ప్రభువుని ఎరిగిన వారు ముగ్గులు ఏంటండి అంటారేమో. సహజంగా పాత రోజుల్లో ఒక దీపం ఉంటే ఆ దీపం మీద ఎంతమంది ఆధారపడతారని జ్ఞాపకం చేస్తున్నా. పాత రోజులు జ్ఞాపకం చేస్తున్నా. కనుక ఇంటిల్లి పాది ఏ కార్యక్రమానికైనా దీపం మీద ఆధారపడినట్లే మనం కూడా ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, మనతో ఎంతమంది ఉన్నా క్రీస్తు ప్రభు అనే వెలుగు మీదే ఆధారపడాలి.
అంటే మనం ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఆ మనం ఏ ఉద్యోగం చేస్తున్నా అసలైన విషయం ఏంటో తెలుసా? నేను ప్రభు బిడ్డని, ప్రభు వస్తారు, నేను ఎత్తబడాలి. అప్పటి వరకు భూమి మీద బతకాలిగా. భూమి మీద బతకాలంటే తినాలిగా. తినాలి అంటే ఏ ఉద్యోగము, ఏ వ్యాపారం, ఏ పను చేసుకోవాలిగా. అదనమాట వెలుగు సంబంధాలు ఆలోచించేది. కనుక ఇక్కడ మనం శాశ్వతం కాదు, ఇక్కడ మనము రేపు ప్రభు వస్తే ఎత్తబడాలి కనుక, మరి భూమి మీద ఉండాలి కనుక, ఉండాలి అంటే ఏదో ఒకటి తినాలి కదా అన్నట్లుగా మనము ఆయన గురించి ధ్యానిస్తుండాలి. ఆ వెలుగు మీద ఆధారపడాలి, ఆ వెలుగు మీదే ఆధారపడాలి. కనుక వెలుగు చూపించడానికే కానీ చూపించుకోవడానికి కాదు అని గ్రహించాలి మనం. వెలుగును చూపించడానికే కానీ చూపించుకోవడానికి కాదు అని గమనించాలి. బాప్టిజం ఇచ్చే యోహాను లోక పాపలను మోసుకుని పోతున్న దేవుని గొర్రెపిల్ల అని ప్రజలకి యేసును చూపించాడు. మన మాటల వలన, చేతల వలన, మన ప్రవర్తన వలన సృష్టికర్తను సృష్టికి లోకానికి చూపించగలగాలి. క్రీస్తులో వెలగడం అంటే అన్ని పరిస్థితులలో వెలుగుతూనే ఉండాలి మనం. కనుక మీ వెలుగును కొంచెం కింద పెట్టడం కోసం కాదు, దీపస్తంభం పైన పెట్టాలి. అనగా నువ్వు వెలుగుతూ ఉండాలి అనే మాటలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వెలుగు సంబంధులు అని మర్చిపోమాకండి. కనుక ఇంకా మీలో చీకటి క్రియలు ఉన్నాయా? వాటిని విడిచిపెట్టేయండి. కనుక యేసయ్య అతి త్వరగా రాబోతున్నాడు. కనుక మన మాటలు యేసయ్యను చూపించేదిగా, మన నడవడిక యేసయ్యను చూపించేదిగా, మన వ్యవహారికత యేసయ్యను చూపించేదిగా, ఇంటి కుటుంబస్తులందరూ ఒక్క దీపం మీద ఆధారపడినట్లు మనమందరము యేసయ్య మీదే ఆధారపడాలి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, రోమా పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో మీరు వెలుగు సంబంధులు అని అన్నారు. అనగా మెలకువగా ఉండడం నేర్చుకోవాలి. అంటే నిద్రపోద్దని కాదు, మెలకువగా రక్షించబడిన వారు, చీకటి వారు కాదు గనక, లోక సంబంధులు కాదు గనక ఆ వెలుగు మీదే ఆధారపడాలి. ఆ వెలుగును చూపించడానికే కానీ చూపించుకోవడానికి కాదు. అనగా మా జీవితాలలో యేసుక్రీస్తును చూపించాలి. మేము మా మాటల ద్వారా, మా ఆలోచన ద్వారా, మా యొక్క నడక ద్వారా మిమ్మల్ని చూపించే కృపను దయచేయమని, ఇంకా ఈ ఉదయకాలమందు ఎవరైనా చీకట్లో ఉన్నట్లయితే ఇప్పుడే బయటికి రావడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం దయచేసి వారు అనుకున్నవన్నీ కూడా పొందుకోవడానికి సహాయము చేయండి. ఏ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలతో ప్రతి గృహాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విశ్రాంతి దినమందు ఎవరు ఏ విధమైన ఆరాధనలు అయిన తరువాత ఎవరు ఏ విధమైన పనులు పెట్టుకున్నారో వారి పనులలో వారి ప్రయాణాలలో తోడై ఉండి మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు ఈ దినము మీకు మీ కుటుంబాలకు తోడయుండునుగాక.